జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి వృద్ధులు వితంతులు పెన్షన్ల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి వికలాంగుల హక్కుల పోరాట సమితి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి వృద్ధులు వికలాంగులు.
వచ్చే 24 తారీఖున జోగిపేటలో ఏదైతే వృద్ధులు, వితంతువులు, ఇతరత్ర పెన్షన్లు పెంచాలనే ఉద్దేశంతో మరి గత ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో అనేక వాగ్దానాలలో ఈ వృద్ధులు, వితంతువులు, చేనేత, గీతా కార్మికులకు పెన్షన్లు పెంచుతామనేటటువంటి వాగ్దానాలు చేసి ఇప్పటి 2 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇప్పటికీ నెరవేరలేదు. ఆ డిమాండ్తో రేపు 24 తారీఖున పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వంలో సంగుపేట దగ్గర ఉన్నటువంటి ఫంక్షన్ హాల్లో బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సభను మరి వచ్చే నెల 9 తారీఖున హైదరాబాద్లో జరిగేటటువంటి సభకు ఇది సన్నాహక సమావేశం, సన్నాహక సభ. ఆ సభను ఈ జోగిపేట ప్రాంతంలో అన్ని గ్రామాల నుండి వృద్ధులను, వితంతువులను, చేనేత కార్మికులు, గీతా కార్మికులను, ఇతర వికలాంగులకు సంబంధించిన వాళ్ళను పెన్షన్లకు మరి పెంచాలనేటటువంటి విధంగా ఆ సభను విజయవంతం చేయడం కోసము మరి 24 తారీఖున ఈ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, చేనేత కార్మికులు, గీతా కార్మికులు అందరూ కూడా హాజరయ్యే ఆ యొక్క బహిరంగ సభను పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి బహిరంగ సభను విజయవంతం చేయడం కోసము ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వికలాంగులు, మరి చేనేత కార్మికులు, గీతా కార్మికులు, వృద్ధులు, వికలాంగులు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై వాళ్ళకు కావాల్సినటువంటి ఏదైతే మరి ఆ పెన్షన్లు పెంచే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం పెద్ద ఎత్తున హాజరయ్యే ఆ యొక్క సభను విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
వికలాంగులు, వృద్ధులు, వితంతువుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వికలాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈ నెల 24న పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు అందోల్ నియోజకవర్గానికి వస్తున్న సందర్భంగా మరి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ సామాజిక ఉదయ నమస్కారాలు ఎమ్మార్పీఎస్ సంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం మేనిఫెస్టోలో వికలాంగులకు 6,000 పింఛన్ ఇస్తానని చెప్పేసి, అలాగే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేత గీత కార్మికులకు 4,000 పింఛన్ ఇస్తానని చెప్పేసి మరి హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీ ఇచ్చి దాదాపు మరి 2 సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా హామీ మరి నిలబెట్టుకోలేదు. దానిలో భాగంగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న పర్యటనలో భాగంగా 24 తారీఖున మరి అందోల్ నియోజకవర్గంలో సన్నాహక వికలాంగుల మహాగర్జన చేయూత పింఛన్ల సన్నాహక బహిరంగ సభ ఉంటుంది. కాబట్టి మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, గీత నేత కార్మికులు అందరూ కూడా, అంతేకాకుండా కండరాల క్షీణితున్నటువంటి బాధితులు కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి ఆ సభను, బహిరంగ సభను విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం పెంచే వరకు మరి పోరాటం ఆగదు, పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. మరి ప్రభుత్వంతో మరి మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. మరి మేము కూడా ఈ నియోజకవర్గం తరఫున మరి ప్రభుత్వం వికలాంగులు, వితంతులు వీళ్ళకి ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, వర్ధిల్లాలి వికలాంగులు, వృద్ధులు, వితంతుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వికలాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.